చివరిది Meena Rashi.
అయ్యా అయ్యా
Meena Rashi కి వచ్చేసరికి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర రేవతి నాలుగు పాదాలు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. సో ఈ చివరి రాశి ఎలాగ వీళ్ళకి ఉంటుంది?
అదే ఉంటుంది. Meena Rashi వారికి ఆదాయం బాగుందండి, వ్యయం కూడా తక్కువ ఖర్చు తక్కువ ఖర్చు తక్కువే ఉంది. కానీ వీళ్ళకి అవమానం ఎక్కువ ఉంది, ఒక శాతం అవమానం ఉంది. ఏలినాటి శని కూడా ప్రారంభం అయిందండి వీళ్ళకి, ఆల్రెడీ స్టార్ట్ అయిన సంవత్సరం అయింది. కుంభంలో శని ఉన్నట్టు వ్యయంలో శని ఉన్నట్టే కదండి. ద్వాదశ స్థానంలో శని సంచారం జరుగుతోంది వీళ్ళకి. పన్నెండో స్థానంలో ఏలినాటి శని స్టార్ట్ అయిపోయింది Meena Rashi వారికి. ఇంకా రాహు జన్మస్థానంలో Meena Rashi లోనే ఉన్నాడు ప్రస్తుతం, అది కూడా అంత మంచిది కాదు. కేతు ఏమో సప్తమ స్థానంలో ఈయన కన్యారాశిలో తామ్రమూర్తిగా ఉన్నారు. దానివల్ల కొంచెం ఈ సంవత్సరం కొంచెం ఆదాయం ఉన్నప్పటికీ కూడా మానసిక అశాంతి, అనారోగ్య సమస్యలండి ఇబ్బంది పెడతాయి. వాహన ప్రమాదాలు, ఎత్తైన ప్రదేశం పడిపోవడం, ఏ పని కలిసి రాకపోవడం, జాయింట్ వ్యాపారం చేస్తారు కదా వాళ్ళతో విభేదాలు, అలాగే వీడైనా గృహం కానీ స్థలం కానీ అమ్మాలన్న చికాకులు, స్థిరాస్తులు కొలిక్కి రాకపోవడం, కొత్తగా వ్యాపారాల్లో ఎక్కువ భారీ పెట్టుబడులు పెట్టకూడదండి. పెట్ట వీళ్ళు భారీ పెట్టుబడులు పెట్టకూడదు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా అంతే. వీళ్ళు జాయింట్ వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు, భారీ పెట్టుబడులు భారీ పెట్టుబడులు పెట్టకూడదు వీళ్ళు. షేర్లు షేర్ మార్కెట్ రంగంలో కూడా అంత భారీ పెట్టుబడులకు మంచిది కాదు వీళ్ళకి. కాబట్టి ఖర్చు ఎక్కువగానే ఉంటుంది వీళ్ళకి, ఆదాయం ఉన్నప్పుడు ఖర్చు ఎక్కువ ఉంటుంది. తగ్గించుకుంటే మంచిది ఈ సంవత్సరం. తగ్గించుకుని ఏదన్నా ఇల్లు కట్టుకోవడం, ఇల్లు కట్టుకుంటే మంచిదే, అనవసర వ్యయం పూర్తిగా మనకు పోదు కదండి, తర్వాతనే ఉపయోగపడుతుంది కదా, డబ్బులు అయిపోయినా ఉపయోగపడుతుంది ఇల్లు, పిల్లకి పెళ్లి చేయడం, పిల్లాడికి పెళ్లి చేయడం, అలాంటి పనులు చేయాలి తప్ప లేనిపోయినటువంటి అనవసరమైన విషయాలు, అనవసరమైన వ్యాపారాల్లో, అనుభవం లేని వ్యాపారాల్లో పెట్టుబడులు పెడితే నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఎవరి మాటలు విని అప్పు ఇవ్వడం కానీ, ఎవరి మాట విని వ్యాపారాలు చేయడం కానీ, ఇలాంటివి Meena Rashi వాళ్ళు చేయకుండా ఉంటే ఈ సంవత్సరం చాలా మంచిది.
విద్యార్థులకు ఎలా ఉంది? విద్యార్థులు కానీ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, మెడికల్ స్ట్రీమ్ వరకు ఎలా ఉంది?
విద్యార్థి విద్యార్థిని విద్యార్థులకి అయితే బాగుందండి, ఇంకా శ్రద్ధ చూపించాలి. ఉద్యోగస్తులకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంది.
అంటే సాఫ్ట్వేర్లో చాలా ఉద్యోగాలు పోతాయంటున్నారు కదా, సో ఇందులో వీళ్ళు కూడా కొంచెం జాగ్రత్త, అంటే ఇలాంటి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి వీళ్ళు అసలు పోకూడదు.
సాఫ్ట్వేర్ రంగం బాగానే ఉన్నారు. పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనం పాటించాలి వీళ్ళు.
ఓకే.
అంటే మనకు జీతం ఇస్తున్నారు కదా, మనం కొంచెం హోదాలో ఉన్నాం సాఫ్ట్వేర్గా, మనం మనం లేకపోతే కంపెనీకి దిక్కు లేదు అన్నట్టుగా వీడు ఫీల్ అయిపోకూడదు. వీళ్ళు ఫీల్ అవుతారు ఆ విధంగా, అలా ఫీల్ అవ్వకూడదు.
అవును
పై అధికారులు కూడా గౌరవించి గమ్మున కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు ఎంతవరకు అడిగిన క్వశ్చన్ ఏమిటి, మన సమాధానం ఏంటి వాళ్ళు చెబితేనే వీళ్ళకి కొంచెం బాగుంటుంది. కొంచెం తల తిక్క సమాధానాలు చెబుతారు వీళ్ళు, కొంచెం దోషం గ్రహస్థితి వల్ల. అలా చెబితే కానీ యజమాని లెక్క చేయకపోయినా కింద పనిచేసే ఉద్యోగస్తులతో కూడా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
అవును
వాళ్ళతో కూడా వీళ్ళు వీళ్ళు సక్రమంగా ఉండి కరెక్ట్గా ఉండి ఇతర విషయాలు జోక్యం చేసుకోకుండా పని పని మీద దృష్టి పెట్టుకుని క్రమశిక్షణగా ఉంటే వీళ్ళకి బాగుంటుందండి ఈ సంవత్సరం. లేకపోతే ఇబ్బంది. కానీ పరిహారాలు చేయాలి. ఏళ్ళనాటి శని జరుగుతోంది కాబట్టి రాహు కూడా బాగోలేదు.
అవును.
చేసుకోవాలి శాంతం
అంటే ఇప్పుడు ఇంకొకటి గురుగారు, రాహు బాగాలేదు. ఇప్పుడు రాహుకేతు పూజ మనం ఓన్లీ కాళహస్తిలోనే చేస్తాం.
అవునండి
ఇప్పుడు ఇతర దేవ దేవాలయాల్లో కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనకి హైదరాబాద్లోనే ఒక ఐదారు దేవాలయాలు చేస్తున్నారు.
అవునండి అవును
అక్కడ కూడా చేసుకోవచ్చా ఈ రాహుకేతు పూజ పరిష్కారం?
చేసుకోవచ్చండి. కానీ విశేషమైన క్షేత్రాలు కాళహస్తి ఇవన్నీ ఉన్నాయి కదండి మనకి.
అవును.
కాళహస్తి అని మనకి ఇలా మన కృష్ణా జిల్లా గుంటూరు దగ్గర మనకు అనేక క్షేత్రాలు ఉన్నాయి, రాహుకేతుడు క్షేత్రాలు ఉన్నాయి. అక్కడ క్షేత్రం విశేషమైన శక్తి, ఏదో రాహుకేతుడు ప్రార్థన మీద స్వామి వచ్చాడు కాళహస్తి. మనకి ఇంకా చాలా ఊళ్ళు ఉన్నాయి. అయితే ఏంటంటే అలా కాకుండా ఇప్పుడు మనం చెప్పబోయే క్షేత్రాలు కూడా ఉన్నాయి, అక్కడ కూడా శాంతి ప్రక్రియలు చేసుకోవచ్చు. కాకపోతే రాహుకాల సమయంలో వీళ్ళు దీపాలు నిమ్మ డొప్పల్లో దీపం పెడతారు. చాలామంది తెలుగు ఇళ్లలో పెడతారు, పెట్టకూడదు, దోషం అన్నమాట.
ఓ, అసలు నిమ్మ నిమ్మ డిప్పల్లో పెట్టచ్చా గురుగారు?
దేవాలయంలోనే చేయాలి, పెట్టచ్చు పెట్టచ్చు, ఇంట్లో పెట్టకూడదు.
పెట్టచ్చా? అంటే ఇంట్లో పెట్టకూడదు అంటారు మీరు. ఓకే.
దేవస్థానం అమ్మవారి దేవాలయ దేవాలయంలో చేసుకోవచ్చు, ఇంట్లో చేయకూడదు.
పెట్ అచ్చా.
చేస్తే
ఎందుకు గురుగారు, ఎందుకు ఇంట్లో చేయకూడదు?
చేయకూడదని నిమ్మకాయ అంటే ఆకర్షణ శక్తి కదండి. ఈ కుజుడికి సంబంధించి రాహుకు సంబంధించి దీపం కాబట్టి ఇంట్లో వెలిగించకూడదు.
ఓకే
తాంత్రిక శాస్త్రం వాళ్ళే తాంత్రిక పద్ధతుల్లో వెలిగిస్తారు, దీనికి పని చేయదు.
ఓకే
మన గ్రహ దోషాలు తొలగడం కోసం చేసేటప్పుడు దే అమ్మవారి దేవాలయంలోనే చేయాలన్నమాట.
ఓకే గురుగారు, దీనికి పరిష్కారాలు ఎలా ఉన్నాయి? అంటే ఏ గుళ్ళకి వెళ్ళాలి, ఎలా చేయాలి చెప్పండి ఒకసారి గురుగారు.
ఓకే అండి. అయితే మీరు అడిగిన విధంగా Meena Rashi వారికి కూడా ఈ దక్షారామాన్ని దక్షిణ భాగంలోనే ఈ క్షేత్రం ఉంది. స్వామివారికి అంకితం చేయబడ్డ క్షేత్రాలు కొన్ని ఉన్నాయి. మీరు అన్నట్టుగా ఇందాక ఈ దగ్గరికి ఇంకా క్షేత్రాలు ఏమైనా ఉన్నాయని అడిగారు కాబట్టి ఈ దగ్గరలోనే మనకి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు ఎర్రపోతవరం వారు ఉందండి. పార్వతీ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం, అక్కడ అభిషేకాలు శాంతి ప్రక్రియలు చేసుకోవచ్చు. ఉత్తరాభాద్ర వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. హెల్త్కి సంబంధించి ఇబ్బందులు, నడానికి సంబంధించి, వెన్నుపూసకు సంబంధించి. కొద్దిగా డంగేరు అనే ఊరుందండి, పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం. కుడిపూడి మీరు వినే ఉంటారు, పేరు కూడా చాలా ఫేమస్, చాలా విశేషమైనటువంటి దేవస్థానం.
ఫేమస్, అవును, మంచి ఉంటే అవును.
బాలా త్రిపుర సుందరి సమేత నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానం చాలా విశేషం అండి, అక్కడ కూడా అభిషేకాలు. గుడిగళ్ళ అనే ఊరు ఉమా సమేత మార్కండేశ్వరం దేవస్థానం, ఇది కూడా చాలా మంచిది. ఉత్తరాభాద్ర నాలుగో పాదం వారి శివల, పేరే శివల అన్నమాట, అవి చాలా ఫేమస్ అది కూడా. బాలా త్రిపుర సుందరి సమేత త్రిపురాంతక స్వామి చాలా పురాతనమైన దేవాలయం అన్నమాట.
ఓకే.
త్రిపురాంతక స్వామి వారు త్రిపురాసురు సంహారం చేశాడు కాబట్టి స్వామి త్రిపురాంతకుడు అని ఆ పేరు అన్నమాట, చాలా విశేషం.
అవును అవును.
రేవతి నక్షత్రం వాళ్ళకు కూడా అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి కొంచెం. బట్లపాలిక అనే ఊరుందని లోపాముద్రా సమేత అగస్త్యేశ్వర స్వామి వారు. అలాగే రెండో పాదం వాళ్ళు రేవతి వారు కౌలపాలెం అనే ఊరుందండి. భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి చాలా విశేషం అండి అక్కడ. పేకేరు అనే ఊరుంది, లోపాముద్రా సమేత అగస్త్యేశ్వర స్వామి వారు. అలాగే రేవతి నక్షత్రం నాలుగో పాద బాలాంతం పేరే చాలా విశేషం.
బాలాంతం రాజరాజేశ్వర అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం, ఇది పురాతనమైన దేవాలయం. ఇది కూడా అక్కడ ఈ అభిషేకాలు చేసుకోవడం కానీ, ఈ ఉత్తరాభాద్ర రేవతి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు కానీ వీళ్ళు చేసుకుంటే శాంతి ప్రక్రియలు చేసుకుంటే ఇక్కడ కూడా రాహుకాల సమయంలో ఈ పూజలు చేసుకుంటే కూడా వీళ్ళకి అభిషేకాలు కూడా మంచిది.
అంటే రాహుకాలం రోజే చే రాహుకాలం వచ్చినప్పుడు చేయాలా, లేకపోతే వేరే చోట ఎప్పుడైనా చేయొచ్చా అది?
ఏ రోజైనా చేసుకోవచ్చండి. అయితే వీళ్ళ నక్షత్రం ఉన్న సమయంలో చేసుకోవడం, సోమవారం ఏడున్నర టు తొమ్మిది రాహుకాలమే కదండి.
అవును.
సోమవారం పరమశివుడికి ఇష్టమే, రాహుకాలం కూడా ఏడున్నర నుంచి ఉంటుంది. ఆ సమయంలో అభిషేకం చేసుకుంటే తొందరగా వీళ్ళకి
ఇది కాకుండా ఇంకేమైనా పరిహారాలు ఉన్నాయి గురుగారు?
పరిహారం అంటే వీళ్ళు కొంచెం శనికి సంబంధించిన తైలాభిషేకం చేయాలి, శని జపం చేయించుకోవాలి. ఏలినాటి శని స్టార్ట్ అయ్యి ఉంది, ఆ ప్రారంభం అయింది కాబట్టి కాళ్ళు లాగడం, తల బరువుగా ఉండటం, వ్యాపారంలో నష్టాలు, దాంపత్య సమస్యలు ఉన్నాయి, వ్యాపార సమస్యలు ఉన్నాయి, జాయింట్దారులు విభేదాలు ఉన్నాయి. శని జపం చేసుకోవాలి, కంపల్సరీ శని జపం చేసుకోవాలి వీళ్ళు.
అంటే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే చాలా చోట్ల చాలామంది అంటే వాళ్ళు శని జపం చేస్తే ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి చాలామంది చేయట్లేదు.
అదే
సో దానికి ఏంటి పరిష్కారం? అంటే చాలామంది చేయట్లేదు. ఇప్పుడు మీరు తైలావి తైలం దానం ఇవ్వమంటున్నారు, తీసుకోలేను అన్నారు.
అదేనండి. అవును,
సో దానికి ఏంటి పరిష్కారం?
పరిష్కారం ఏమిటంటే అండి, మామూలుగా
సముద్రంలో వేయచ్చా? ఆవుకి గోవుకి వేయచ్చా?
వెయ్యొచ్చు వేయచ్చు మీరు చెప్పినట్లు బాగుంది. మనకు ఒకవేళ దానం తీసుకునే వాళ్ళు దగ్గరలో లేకపోతే ఆవుకి నల్లటి ఆవు ఉంటుంది కదండి, కేజీ పావు నువ్వులు, చిన్న బెల్లం అంటే ఇంత బెల్లం పెట్టేవాడు, చిన్న బెల్లం మొక్క ఒక పావు కేజీ అర కేజీ నువ్వులు, అయితే కొంచెం కొంచెం గుప్పుడు నువ్వులు ఆవుకి పెట్టచ్చండి. అరటిపళ్ళు, ఆ నల్ల నువ్వులండి శనివారంలో పొద్దున్నే పెట్టాలి.
నల్ల నువ్వులు, నల్ల నువ్వులు
నల్ల కాకి, శని వాహనం కాకి అండి, కాకి చీపురుకట్ట ఆయన వాహనం ఆయుధం అది. అందుచేత శనివారం రోజు నీ కాకి కూడా నల్లటి నువ్వులు ఉండగాని, శని ముందు గ్రహాలు ఉంటాయి కదా, నవధాన్యం మనకి నవగ్రహాలు ఉంటాయి కదా, తైల దీపారాధన తెలపెష్ట నివేదన చేయవచ్చండి, కా
అంటే అందులో నల్ల గుడ్డ కూడా వేసి చేస్తారు.
వేయచ్చండి.
అవును.
అలాగే మీరు ఇందాక సముద్రం, గోదావరి నదులు చెప్పారు, అలా చేపలకు కూడా సము జ జలచరాలకు కూడా ఆహారం ఇవ్వచ్చు. నువ్వులు తెల్ల నువ్వులుగా నల్ల నువ్వులు వేయచ్చు.
ఓకే
చాలామంది నల్ల నువ్వులే వాడాలా, తెల్ల నువ్వులు వాడకూడదా సందేహం కూడా ఉంది. నల్ల నువ్వులు ఎంత విశేషం, తెల్ల నువ్వులు అంతకన్నా విశేషం అండి. కాబట్టి తెల్ల నువ్వులు కూడా దానానికి విశేషం. ఎందుకంటే నల్ల నువ్వులు ఇస్తే వాడు ఉపయోగించుకోడు, అదే తెల్ల నువ్వులు దానంగా ఇస్తే బ్రాహ్మణుడు వాడుకుంటాడు కూడా, వాడు తింటే ఇంకా మనకు మంచిది కదా. కాబట్టి శని నల్లగా ఉంటాడనే ఉద్దేశం నల్ల నువ్వులు ఇస్తారు, కానీ తెల్ల నువ్వులు ఇంకా శక్తి అన్నమాట, తెలియదు చాలామందికి.
గురుగారు, ఇప్పుడు పన్నెండు రాసులు మనం వివిధ దేవాలయాల దర్శనాలు అవన్నీ చెప్పాము.
అయ్యా
కానీ ఇప్పుడు చాలామందికి ఏంటంటే ధన రూపంలో ఇబ్బంది కలిగి వెళ్ళలేక చేయలేక ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి,
సో వాళ్ళకి ఇలాంటి పరిష్కారం చేయాలంటే ఎలాగ చేయాలి? వీళ్ళు గోగ్రాసం కానీ గోవుకి పూజ చేయడం కానీ అలాంటివైనా పరిష్కారాలు చేయొచ్చా అన్నారు ద్వాదశ రాశులు.
ద్వాదశ రాశులు వాళ్ళకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ ప్రక్రియలో ఒక చేయలేకపోతే మీరు అన్నట్లుగా గోవును సేవించవచ్చండి. పూర్వకాలం ఈ కుజ దోషాలు ఈ రాహు దోషాలు ఎక్కువ లేవు కదండి, అంటే తెలియకుండానే వాళ్ళకి ఆవు ఉండేది ప్రతి ఇంట్లో, తెలియకుండా కడిగేవారు దాన్ని, దాని పాలు తాగేవారు వీళ్ళు, ఆ గోమయం వాసన తొక్కడం ఇవన్నీ జరిగేవి, యాదృచ్ఛికంగా జరిగేవి. కానీ వీళ్ళకి తెలియదు ఆ విషయం.
కొంతమందికి ఎవరికో తెలుసు అంతే. అలా ఆటోమేటిక్గా జరిగే కుజ దోషాలు, ఈ వివాహ విలంబనలు ఇవేం ఉండేవి కాదండి. అంటే గోవుని తెలియకుండా సేవించేసేవారు పూర్వకాలం. ప్రతి ఇంట్లో ఆవు ఉండేది, అది వాళ్ళకి మేలు చేసేది, వాళ్ళకి తెలియట్లేదు.
అవును
ఇప్పుడు ఏంటంటే గోమాత గో విశ్వమాతర అని చెప్పినప్పటికీ గోవు చాలా కష్టాల్లో ఉంది. కలియుగ లక్షణాల్లో కూడా మార్కండేయుడు చెప్పాడు, గోవు ఆహారం ఉండదు, బాధపడుతుంది, ప్లాస్టిక్ పేపర్లో అవి తింటుంది, అది దానికి ఆహారం ఉండదు, ఏడుస్తూ ఉంటుంది, బ్రాహ్మణ కూడా గౌరవం ఉండదు, వాడిని సరిగ్గా చేయరు, దేవాలయాలు ఉండవు. దానివల్లే వీళ్ళు ఈ గోబ్రాహ్మణ హితాయ కదా, బ్రాహ్మడు గోవు దేవ దేవతామాన్యాలు దేవాలయాల సొమ్ము కొల్లగొట్టేయడం, ఈ దేవాలయాల భూములు లాక్కోవడం ఇలాంటివి ఉంటాయి కదండి. అన్యం మత ప్రచారాలు, దేవాలయాలు ఇలాంటివి పనులు జరిగినప్పుడు ఏమవుతుందంటే ఇట్లాంటివి జరుగుతూ విపత్తులు జరుగుతూ ఉంటాయి. అదే మీరన్నట్టుగా ద్వాదశ రాశుల విషయానికి వస్తే గోవుని సేవించాలి. చాలామంది గోవుని సేవించమంటే నేను మొన్న చూశాను, ఒక అమ్మాయి ఆవుకి మందులు బిళ్ళలు పెడుతుంది, మెడిసిన్ పెడుతుంది. ఎందుకమ్మా అని అడిగితే ఇంట్లో ఎవరికో ఒంట్లో బాగోలేదుట, ఈ మెడిసిన్ ఆవుకి పెడుతుంది, వాడి బిళ్ళలు ఆవిడకి వేసి బిళ్ళలు ఆవుకు పెడుతుంది నోట్లో, లాగిపెట్టి కొట్టానన్నమాట. ఏం చేస్తా చేయలేని పరిస్థితి. అంటే ఆ రియాక్షన్ వచ్చి ఆవు చనిపోతే ఎవరికి ఇదండి, ఎంత దోషం ఉండదు. అలా చె పెట్టకూడదు. ఎవరు చెప్పారమ్మా అంటే చాలా తప్పు అది. మీ మామగారు ఒంట్లో బాగోపోతే ఆవిడకి గోవు సేవ చేయి, ఆ ఇంగ్లీష్ మందులు పట్టుకొచ్చి ఆవుకు పెడితే దానికి ఏదైనా చచ్చిపోతే గోహత్యా దోషమే కదండి.
అవును.
వెంటనే లాగిపెట్టి కొట్టడం జరిగింది, చిన్నపిల్ల అన్నమాట. అలా చేయకూడదు. అలాగే గోవుకి చాలా అన్నం పెడుతూ ఉంటారు, అలా పెట్టకూడదు. ఎవరు ఏది తింటే అదే పెట్టాలి. కాబట్టి ఆవు పచ్చగడ్డి తింటుంది కదండి, పచ్చగడ్డి పెట్టాలి. ఇంకా మీరు అడగ ధాన్యాలు ఇందాక చెప్పాం కదా, అవి కొంచెం కొంచెం పెట్టాలండి. చాలామంది మారువాడేసి కొంతమంది చూస్తే వాళ్ళు ఎక్క గంపలు గంపలు బెల్లాలు అవి పెట్టేస్తూ ఉంటారు. అలా పెడితే ఆవు చనిపోతుంది అనకూడదు మనం, గోహత్యా దోషం వస్తుంది మళ్ళీ. ఒక గుప్పుడు ఒక అర కేజీ కేజీ పెట్టాలి, బెల్లం మొక్క చిన్న బెల్లం మొక్క ఈ పండ్లు ఏవో పెట్టాలి తప్ప ఏది పెడితే అది పెట్టకూడదు. కానీ ఈ యొక్క దోష పరిహారం పేదవాళ్ళు ఉంటారు కదా, ఇందో చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి శాంతి ఏమిటంటే ఈ ఆవుకి పచ్చగడ్డి పెట్టడం, ఈ ధాన్యాలు కొంచెం కొంచెం నానబెట్టి పెడితే మంచిదన్నమాట. చేసుకుని గో గోవుకి ప్రదక్షిణం చేస్తే విశ్వం ప్రదక్షిణం చేసినట్టు. ఎందుకంటే చాలామంది ఆవు చుట్టూ ప్రదక్షిణం చేయడం అంటే చాలామంది అంటూ ఉంటారు. మాట్లాడితే శివరాత్రి గుళ్ళోకి వెళ్ళిపోతారు, ముక్కోటి ఏకాదశి గుళ్ళోకి వెళ్ళిపోతారు అంటారు. వెళ్ళాలి ఇప్పుడు, ఎందుకంటే మన అజ్ఞానంలో ఉన్నాం, మనకు తెలియదు. ఇప్పుడు ఎలా మారిపోతాడు ప్రతి ఒక్కడు, ఎలా మారిపోతాడు, వాళ్ళు మారిపోవాలంటే వాడు యాదృచ్ఛికంగా చేస్తేనే కదా, ప్రయత్నపూర్వకంగా చేస్తేనే కదా. ఇప్పుడు కొంచెం చదివితేనే మార్కులు వస్తాయి కదా. చదవకుండా నేను పర్వాలేదు, నేను మెరిట్, నాకు అన్నీ గుర్తున్నాయంటే ఎలా కుదురుతుందండి? ఓ శివాలయానికో విష్ణాలయానికో లేకపోతే మీరు గోవు దగ్గరికి వెళ్ళి ప్రయత్నపూర్వకంగా మనం ఏదైనా కొంచెం ప్రయత్నం చేస్తే నమ్మకంగా పని. మన హైందవ సాంప్రదాయంలో ఈ సైన్స్ లాగా రుజువులు ఏమి ఉండవండి. ఎవడక వాడు హైందవ సాంప్రదాయం అనుభవించాలి. నేను పూజ చేశాను, ఆనందం నాకు తెలుసు కదా. ఆ ఇంట్లో కానీ గుళ్ళోకి పూజ చేస్తే జపం చేస్తే అబ్బో ఎంత ఆనందం నిజంగా ఉంటుంది నాకు. ఆ రోజు పూజ చేయకపోతే నాకు ఆనందం ఉండదు. కాబట్టి హైందవ సాంప్రదాయాలు ఆనందం అనుభవిస్తారు. మీరంటే గ్రహ దోషాలు తొలగాలంటే గోవుని సేవిస్తే తొలగిపోతాయి.
ఇప్పుడు గోమూత్రం ఇప్పుడు గోమూత్రం సేవిస్తే కూడా మంచిది, క్యాన్సర్ నివారణ అవుతుంది.
అవుతుందండి,
కానీ గోమూత్రం కూడా అది కలుషితం చేసి పడేస్తారు ఈ రోజుల్లో.
చేసేసారండి.
అది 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 అయిపోయింది, అది కూడా అయిపోయింది అది.
అవునండి అవునండి అవునండి.
సో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గోవుకి మీరు పూజ చేయమన్నారు కదా, అది ఏదైనా ఒక ప్రామాణికం ఉందా లేకపోతే ఏ రోజు చేయాలి అది?
ప్రామాణికం అంటే గోపూజ చేయి ప్రతి ఒక్కరికి చెప్పారు, ప్రామాణికం ఏం లేదు, ఈ రోజునే చేయాలని కూడా ఏమీ లేదండి. కాకపోతే ఏమిటంటే ఈ విషయంలో మీరు చెప్పినట్లుగా గోపంచిక విషయంలో కానీ అసలు చాలా ఆంతరికంగా సనాతనంగా వెళ్ళాలి. ఆవు కూడా కట్టేవారు కాదు, ఆవును కట్టకూడదు. మన వాళ్ళు బంధిస్తారు ఆవును తాడేసి, అసలు ఆవును కట్టకూడదు, వదిలే ఇంట్లోనే ఉండాలి, దానికి పరిహా ప్రహారీ ఒకటి ఏర్పాటు చేసి ఉండాలి, కట్టకూడదు. గేదెనది కడతారు కానీ ఆవును కట్టకూడదు. ఎందుకు కట్టకూడదంటే ఆంతరంగికంగా ఉంది, లక్ష్మీదేవి దేవతకు బంధించకూడదండి. అందుచేత ఈ ఆవు కూడా ఆయుర్వేద వనమూలికలు అరణ్యాల దగ్గరలో ఉండి ఇంట్లో యజమానికి కానీ పిల్లలకు కానీ ఇంట్లో బాగోపోతే గోవు తెలిసిపోయేది. దగ్గరలోకి వెళ్ళి ఏ ఆకు తింటే ఏ పత్రం తింటే తనకే బాగుంటుందో, ఈ సంతానం ఇంట్లో యజమానికి బాగుంటుందో ఆలోచించేది ఆవే చూసుకోండి.
ఓ
మరి దేవతాశక్తి అంటే అదే. మరి ఈవేళ చెప్పాలంటే మన జీవితం లేదు, ఆవు లేకపోతే మన జీవితమే లేదు. ఎందుకని మీరు అడగచ్చు, ఏమన్నా మా ఆవుకి మన జీవితం సంబంధం ఏముందని అడగవచ్చు. ఆవు వల్లే గోక్షీరం గోదది కదండి, నెయ్యి కూడా ఎలా వస్తుంది? ఆవు వల్లే కదా వచ్చేదండి. ఆవునైతే ఏం చేస్తాం మనం అండి? ఏం చేస్తామండి?
అవును, శుభ్రం అన్నంలో కలుపుకొని వాటికి చేసుకుంటాం.
తింటాం కాదు, ఇంకేం చేస్తాం మనం?
ఇంకా మనం మనం నోరు ఒంటికి రాసుకోవడం, ఈ డర్ ఈ చర్మ వ్యాధులన్నీ పోవడానికి మనం ప్లాన్ చేస్తాం, హోమాలు చేస్తాం, హోమంకి సంబంధించిన.
ఉపయోగపడుతుంది. ఇంకా ఏం చేస్తాం? అక్కడే ఉందన్నమాట.
అవును
హోమం చే యజ్ఞం చేస్తాం. యజ్ఞం చేస్తే ఏమొస్తుంది మనకండి?
అవును అవును మనకి మనకి వర్షాలు పడతాయి, వర్షాల వల్ల దేవతలు తృప్తి పడతారు.
ఏమొస్తుంది? వర్షాలు పడతాయండి, దేవతలు తృప్తి పడుతున్నారు,
దానివల్ల మనకి ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు మంచి జరుగుతుంది.
వస్తుందండి, మంచిదండి. ఎందుకంటే గోవు యొక్క క్షీరం కానీ దది కానీ నెయ్యి కానీ తీసుకుంటే దేవతా లక్షణాలు మనలోకి వస్తాయి.
అవును
ఇది రహస్యం అన్నమాట. మన వాళ్ళ పూర్వీకులు తెలుసు కాబట్టి ఆవు పాలు తాగేవారు. ఇప్పుడు భయం వేడి చేస్తుంది, వేడి అంత వేడేం చేయదు, గేదె పాలు అంత వేడేం చేయదు.
అవును
వేడి ఉంటుంది ఉండదని కాదు, తను నీళ్ళు గల మజ్జిక్కని తీసుకుంటే వేడి ఉండదండి. ఈ గోక్షీరం తీసుకుంటే పాజిటివ్ థింకింగ్ ఎక్కువైపోతుంది, ఆలోచనలు పెరుగుతాయి, మనసు ప్రశాంతంగా. దేవతా లక్షణాలు గేదె పాలు తాగడం వల్ల ఎవరి గేదె లక్షణాలు మందత్వం, నిద్రపోవడం, అస్తమాను పడుకోవడం, కష్టపడలేకపోవడం, తర్వాత మైండ్ సరిగ్గా పనిచేయకపోవడం, మైండ్ మంచి ఆవు పా గోక్షీరానికి మైండ్ యాక్టివేట్ అవుతుంది. ఈవేళ నేను గొప్ప చేయడంగా ధారాళంగా ఇవాళ కవి కవులు కానీ వీళ్ళందరూ కూడా బాగా మాట్లాడతా గల కారణం ఏంటంటే అవునేయండి, మేధాశక్తిని ఇస్తుంది. క్షీరేణ ఆయుర్వర్ధతామని వేదం చెప్పిన శాస్త్రం చెబుతుంది మనకి. ఆవు పాలు తాగు ఆయుష్ని పెంచుకో, ఆవు నెయ్యి తాగు జ్ఞానాన్ని పెంచుకో అని చెప్తుంది మన శాస్త్రమే చెబుతుంది. అంటే ఎంత గొప్పవో చూడండి, ఆవు పాలు ఎంత గొప్పవి, పెరుగు ఎంత గొప్పది, నెయ్యి ఎంత గొప్పది. ఇంకా అటువంటి ఆవు ఏమిస్తుందని మళ్ళీ మనకి ఈ గో గోపంచకం ఇస్తుంది.
అవును
గవాంతిష్టంతు మంగేషు యోజనానాం శతైరపి యస్మాత్ తస్మాత్ శవమేస్య అతస్యాంతి ప్రే. గోవు యందు ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాలు కాబట్టి స్వర్గంలో దేవలోకాల్లో సుఖంగా ఉంటాడు. చూసారా, ఎంత ఇస్తుందో చూడండి. అంటే చచ్చిపోయాక కూడా ఇస్తుంది చూడండి, అది గొప్పతనం.
అవును అవును అవును.
బతికుండగా ఇన్ని సౌకర్యాలు చేస్తూ తల్లిలాగా చనిపోయిన తర్వాత కూడా గోదానం చేస్తే వీడు వైతరి నదులు వీడు పితృ పితృదేవతలు కాపాడటం కోసం కూడా మళ్ళీ గోలోకంలో గోవులకి చెప్తుంది ఇది వెళ్ళి.
వైతరణి నుంచి బయటికి వెళ్తారని చెప్పి తెలుసు. అవును అవును.
మళ్ళీ దానం వల్ల అంత ఉంది అన్నమాట. గోదానం మూడు సార్లు చేయాలి బతికుండగా, చనిపోయిన తర్వాత మన పిల్లలు చేస్తారు మనకి. కాకపోతే గోవు యొక్క ఆరాధన వల్ల మీరంటే గ్రహదోషాలు కానీ పీడలు కానీ శత్రుబాధలు కానీ ఎటువంటి దోషమైనా ఆవును సేవిస్తే చాలండి. భక్తిగా ప్రదక్షిణం చేసి దానికి ఏ ఆహారం పెట్టాలో అదే పెట్టాలి, ఏది పెడితే అది పెట్టేయకూడదు, ఏది తింటుందో అదే పెడితే దానివల్ల శాంతి అన్నమాట అండి.
అంటే ఇంకొక విషయం గురుగారు, ఈ పశుపక్షాలకి ఇప్పుడు మనం పావురాలకి వాటికి రోడ్ల మీద చూస్తుంటాం, వేసేస్తుంటారు.
అయ్యా
సో ఆ పశుపక్షాలకి రోడ్ల మీద వేయడం వల్ల ఏ ఉపయోగం లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు వేసేసి అక్కడ పావురాలు వచ్చేసరికి అదంతా ఒక ఒక ఇబ్బందికరమైన సిచ్యువేషన్ వస్తుంది.
అవునండి, వెళ్ళిపోతారు. అవును ఉంటుంది. అవును
సో అది అది ఎంతవరకు సమంజసం అంటారు?
వాస్తవమే మీరు చెప్పింది కూడా. కేచరాలు అంటారు, ఇందాక చెప్పి జలచరాలు భూచరాలు చెప్పాము. ఇప్పుడు కేచరాలు మీద పశుపక్షాలు ఆకాశంలో ఎగిరేటువంటివి ఇవి కేచరాలు అంటే మీరు అంటే ఎలా పెడితే అలా పాడేయకూడదు. దానికి ఏదో పాత్ర పెట్టి పశు పక్షులకి వేయడంలో ఆ తప్పు లేదు. కాకులకి కానీ పావురాలకి ఆహారాన్ని, ఎందుకంటే మనం హైందవ సాంప్రదాయంలో మనం ఒకళ్ళమే బాగుండాలని చూడకూడదు. మనం మన గొప్పతనం ఏంటి, వివేకానందుడు కూడా అదే చెప్పాడు, నువ్వు తినేటప్పుడు ఎదురువాడు తిన్నాడో చూడు, ముందు నువ్వు చూసి తిను, నువ్వు ఒకడవే తినేయకు అని చెప్తాడు వివేకానందుడు కూడా, ఆయన సూత్రాల్లో ఉంది. అలాగే మన ఆధ్యాత్మిక హైందవ సాంప్రదాయం చెప్పిందే ఆ విషయం ఆయన చెప్పారు. కాబట్టి ఏంటంటే మనం ఒకళ్ళమే బాగుండాలని అనుకో, ఇప్పుడు కూడా పశువులు పక్షులు అన్నీ కూడా చుట్టుపక్కల ఉండి అన్నీ బాగుండాలని కోరుకునేవాడు హైందవ సాంప్రదాయం తెలిసినటువంటి వాడు. కాబట్టి అలా విచ్చలవిడిగా అలా పాడేస్తే ఇబ్బంది కూడా, ఏదైనా వాహనాలు వెళ్ళినా జారిపట్టడం తొక్కడం వల్ల కూడా మంచిది కాదు. దానికి సక్రమమైన మార్గంలోనే పశువులు పక్షులు కూడా బంధించకూడదు. బంధించకుండా రామరాజు బంధించడం వల్లే జైలు పాలు అయ్యాడు. కాబట్టి పక్షులు కూడా బంధించకుండానే చెయ్యాలి. ఈ పిల్లుల మీద కుక్కల మీద కాదు వీళ్ళు పెంచుకోవడం అవి కాదండి వీళ్ళు చేయవలసినవి. చాలామంది కుక్కకు వచ్చినటువంటి విలువ ఆవుకి ఇవ్వట్లేదు. ఈ ఆవును పెంచుకోవచ్చుగా, ఇందులో ఇంట్లో పిల్లలు పెంచుకుంటున్నారు, ఆవును పెంచు కుక్కల పిల్లులు పెంచుకుని ఆవును పెంచుకుని మేలే కదండి.
అంటే అంత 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 జాగా కూడా ఉండాలి కదా, ఇప్పుడు ఈ కాలంలో లేదు అది.
మరి కుక్కలకి పిల్లులకి అయిపోయినా కానీ కింద ఎక్కడో పెట్టుకోవచ్చు.
అంత అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది కదా మనకి.
పిల్లులకి కుక్కలకి ప్లేస్ ఉంటుంది కదా. ఆవుకి చిన్న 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 ఆవులు దొరుకుతున్నాయి మనకి, చిన్న చిన్న కుక్క పిల్లంతా ఆవులు కూడా ఉంటాయి చిన్న చిన్న.
అవును.
అటువంటి ఆవుని మీద పాజిటివ్ ఆక్సిజన్ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఇంటికి మంచి లక్ష్మీదే తిరుగుతున్నట్టు ఉంటుంది. మీరు కావాలంటే పరీక్షించుంటే ఆవు ఉన్న చోట ధనం ఉంటుంది, సిరి సంపద లోటు ఉండదు, కలిపురుషుడు రాలేడు. తులసి చెట్టు కానీ ఆవు గోమాత కానీ ఇంట్లో ఉంటే మంచిది అన్నమాట.
అయితే గురుగారు చాలా విషయాలు చెప్పారు మాకు, మా ప్రేక్షకులకి ఈ ద్వాదశ రాశుల గురించి చాలా విషయాలు చెప్పారు.
అయ్యా అయ్యా
క్రోధి నామ సంవత్సరంలో ఎలాగ ఉంటుందో మీ ద్వారా మా ప్రేక్షకులకు చాలా విషయాలు తెలిసాయి.
అయ్యా.
ఇది అండి ఇవాళ ద్వాదశ రాశుల గురించి మన సీతారామాచారి గారితో చాలా విషయాలు తెలుసుకున్నాం. అలాగే కాకుండా ఏ గుడికి వెళ్ళి మనం ద్రాక్షారామం చుట్టూ నూట ఎనిమిది టెంపుల్ నూట ఎనిమిది గుళ్ళని ఎలాగ మనం ఏ రాశి వాళ్ళు ఏ పాదం వాళ్ళు అభిషేకం చేసుకోవాలని వివరా వివరాలు చెప్పారు గురుగారు. చాలా సంతోషం, నమస్కారం.
చాలా సంతోషం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, లోకా సమస్త సుఖినో భవంతు. భక్తి వన్ తరపున మీ అందరికీ కూడా, భారతీయులకి, ప్రవాస భారతీయులకి కూడా ఉగాది శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు.